హలో అండి, అందరికీ నమస్తే. kiranmomdailyvlogsకి స్వాగతం అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోని గోధుమ పిండి ఉపయోగించి చక్కగా శంకర్పారాని ఎలా తయారు చేయాలో చూద్దామండి. నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ అయిన kiranmomdailyvlogsని SUBSCRIBE చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోతండి. ఇంకా రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులో ఒక 2 స్పూన్స్ పంచదార, అలాగే యాలకులు, అలాగే కొంచెం సోంపు తీసుకోండి. దీనివలన శంకరపారాకి మంచి టేస్ట్ అలాగే మంచి ఆరోగ్యం కూడా వస్తుందండి. మిక్సీలో వేసి పౌడర్లా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇంకా తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోని 2 కప్స్ గోధుమ పిండి తీసుకోవాలండి. 3/4 కప్పు పంచదార పొడి తీసుకోవాలండి. అంటే మిక్సీ జార్లోని పంచదారని వేసి మనం మిక్సీ చేసినట్లయితే మనకి పౌడర్ వస్తుంది కదండి, ఆ పౌడర్ని తీసుకున్నాను. అది 3/4 కప్ అండి. అలాగే మనం అరోమా కోసమని ఈ సోంపు అది పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని కూడా కలుపుకున్నాను. ఇంకా అలాగే 2 స్పూన్స్ కరాచీ రవ్వ అండి, బాంబే రవ్వ అంటారు కదా అది. ఇంకా అలాగే 2 స్పూన్స్ నువ్వులు, తెల్ల నువ్వులండి. వీటన్నిటిని కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని తర్వాత ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి, లేదా ఆయిల్ కూడా వేసుకొని మనం వాటన్నిటిని కూడా ముద్దగా అయ్యేలాగా కలుపుకోవాలండి. నెయ్యి లేదా ఆయిల్ వేయడం వలన శంకరపార గుల్లగా వస్తుందండి. పిండి కలిపి వాటిని ముద్దలా చూసినట్లయితే, మనకి ముద్దలా చుట్టుకున్నట్లయితే పిండి బాగా పర్ఫెక్ట్గా కలిసిందని అర్థమండి. అలా కలిసిన తర్వాత గోరువెచ్చని పాలు తీసుకొని వాటిని సరిపడా పాలు మనం పిండిలో వేసుకొని కలుపుకోవాలండి. మనకి గోరువెచ్చని పాలు తీసుకున్నట్లయితే అందులో ఆల్రెడీ మనం పంచదార పొడి కలిపాం కాబట్టి రెండు కలిసి మనకి ఒక గట్టిగా ముద్ద అనేది తయారవుతుందండి. కాబట్టి చూసుకొని జాగ్రత్తగా పాలు కలపాలి. ఎక్కువ పాలు వేసినట్లయితే పిండి జారుగా అయిపోతుంది. అలా కాకుండా పిండి జాగ్రత్తగా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకున్నట్లయితే పంచదార కూడా మెల్ట్ అయ్యి మనకి పాకంలో తయారయ్యి ముద్దది కూడా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. కాబట్టి కాస్త జాగ్రత్తగా చూసుకొని పిండి కలుపుకోవాలి. అలా మీకు వీడియోలో చూపించినట్లుగా గట్టిగా రావాలండి పిండి. జారుగా అయినట్లయితే మనకి కింద అంటుకుపోయి శంకరపార సరిగ్గా రాదు, అలాగే మెత్తగా అయిపోతాయండి. వేపిన తర్వాత కూడా క్రిస్పీగా రావాలి అంటే మనకు కొంచెం పిండి గట్టిగా ఉంటేనే బాగుంటుందండి. ఇలా గట్టిగా తయారైన పిండిని కాసేపు పక్కన పెట్టేసి నాననివ్వాలండి. అలా ఒక అరగంట నానిన తర్వాత వాటిని మనం ఇలా చూపిస్తున్నట్టుగా బాల్స్లో చుట్టుకొని పక్కన పెట్టుకొని ఒక్కొక్క బాల్ని తీసుకొని చపాతీలాగా చేసుకోవాలండి. చపాతీ అంటే మరీ పలచగా చేసుకోకుండా కొంచెం మనకి దళసరిగా ఇలాగా మనం చక్కగా చపాతీ కర్రతోని మనం చేసుకున్నట్లయితే ఈజీగా అయిపోతుందండి. దీని మీద మనం ఎటువంటి పౌడర్ కానీ ఆయిల్ కానీ వేయాల్సిన అవసరం లేదు. కానీ కొంచెం నెమ్మదిగా జాగ్రత్తగా చేసుకున్నట్లయితే మనకి కరెక్ట్గా ఈ శంకరపారాలు అనేవి వస్తాయండి.
వీటిని మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. మన దగ్గర కటింగ్ మౌల్డ్స్ కనుక ఉన్నట్లయితే ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. లేదంటే నేను చూపించిన విధంగా ఇలా చిన్న చిన్న ఇంకీల మాదిరిగా కట్ చేసుకున్నట్లయితే పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి కూడా బాగుంటుందండి. లేదా రౌండ్గా బిస్కెట్స్లా కూడా మనం కట్ చేసుకోవచ్చండి. ఇలాగ మనం ఏ విధంగా అయితే మనకు కావాలో ఆ విధంగా కట్ చేసుకొని మనం చక్కగా ఈ శంకరపారాని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. శంకరపార తయారైన తర్వాత గాలి చొరబడని డబ్బాలో కనుక నిల్వ చేసుకున్నట్లయితే మనకి ఒక నెల రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయండి. ఎక్కువ ఆయిల్ పీల్చవు, అలాగే టేస్టీగా ఉంటాయి కూడా. ఆయిల్స్ మనకి ఎక్కువ అవసరం ఉండదండి. అందువల్ల మనం ఏదైనా దళసరిగా ఉన్న పాన్ తీసుకొని స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని అందులోని ఎక్కువ ఆయిల్ అయితే అవసరం ఉండదండి. వీటిని వేయించడానికి చాలా తక్కువ ఆయిల్ తీసుకొని మనం చక్కగా వీటిని వేయించుకోవచ్చు. అలాగే ఆయిల్ కూడా బాగా మనం హై ఫ్లేమ్లో మంట పెట్టకూడదండి. మీడియం ఫ్లేమ్లోకి మంటని అడ్జస్ట్ చేసుకుని అప్పుడు ఈ శంకరపారాని అందులో వేసి చక్కగా మనం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. అయితే మనం వేసిన వెంటనే టర్న్ చేయకూడదండి. కొంచెం కాసేపు ఆగిన తర్వాత అవి వేగే అన్న తర్వాత కొంచెం టర్న్ చేసుకున్నట్లయితే కింద అంటుకోకుండా మనకి శంకరపార అనేది విడివిడిగా వస్తాయండి. మీరు చూస్తున్నారు కదా, చాలా చక్కగా తక్కువ ఆయిల్లోనే మనం ఈ రెసిపీని ఈజీగా తయారు చేసుకోవచ్చండి. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ రెసిపీని. మీరు కూడా ఈ రెసిపీని ఇంటి వద్ద ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూస్తున్నారు కదండి, చాలా ఈజీగా తక్కువ సమయంలోనే ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చండి. అలాగే ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే గుల్లగా కూడా వస్తాయండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా గుల్లగా మనకి పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి వీటిని. ఇవి మనం ఒకసారి కనుక తయారు చేసుకున్నట్లయితే నెల రోజుల వరకు నిల్వ ఉంటాయండి. మీకు కనుక ఈ శంకరపార రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching అండి. Thank you so much.